K G N nine news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఆరుట్ల గ్రామంలో ఆదివారం రాత్రి బీజేపీ పార్టీ బలపరిచిన టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మానిపాటి శోభ కుమార్ కు మద్దతుగా భారీ బహిరంగ సభ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు చీరల రమేష్ అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు Manchireddy Kishan Reddy, Bhuvanagiri parliament incharge Kyama Mallesh, B J P party జిల్లా నాయకుడు ధాని భాషయ్య ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. గత పదిహేనేండ్ల సర్పంచ్ పాలనలో ఆరుట్ల గ్రామానికి తాగునీరు అందించే నల్లాభాయ్ కబ్జా చేసింది కుంటలు కబ్జాలు చేసింది ఏ సర్పంచ్లో ఆరుట్ల గ్రామ ప్రజలకు తెలుసన్నారు. ఆ రికార్డులు తారుమారు చేసి తక్కువ ధరలకు భూములు కొని ప్లాట్ల వ్యాపారం ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఏ నాయకులు ఆరుట్ల గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు రాజకీయం చేయవచ్చు కానీ భూ కబ్జాదారులు రాజకీయం చేయవద్దని అన్నారు. జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మానిపాటి శోభకుమార్ను కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి గ్రామాన్ని అభివృద్ధి చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సంగ్రామంలో గత పది రోజులుగా ప్రజల్లో పేద ఇంటి బిడ్డ, మంచి చదువుకున్న అమ్మాయి, అందరి ప్రజల ఆలోచన మేరకు గ్రామంలో ఒక పార్టీ నిర్ణయం కాకుండా, ఒక బీఆర్ఎస్ అనో ఒక బీజేపీ అనో ఇంకేదైనా కాకుండా అందరి ఆలోచనల మేరకు, అందరి సూచనల మేరకు గ్రామ కుల సంఘాలు కానీ యువకులు కానీ వారందరి ఆమోదయోగంతో ఈ అభ్యర్థిని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గతంలో అతను కూడా ఒక సర్పంచ్గా పోటీ చేసి, అలాగే ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినా కూడా అతను మనోధైర్యం కోల్పోకుండా ప్రజల్నే ఉంటూ పరిపరితాలు చేసుకుంటూ మళ్ళీ మీ ముందుకు ఆశీర్వదిద్దామని రావడం జరిగింది. ప్రజలారా, ఏదైతే కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలుగా డిసెంబర్ మూడు తారీఖు కూడా రావడం రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఏదైతే మనం గతంలో మన పెద్దలు కిషన్ రెడ్డి గారు ఆరుట్ల కాడ బుగ్గకాడికి పోవాలంటే ఎడ్ల బండి మీద పోయిన పరిస్థితి, మన సైకిల్ మీద పోయిన పరిస్థితి. అప్పుడు IT చైర్మన్గా ఉన్నారు, నీటిపారుదలకు చైర్మన్గా ఉన్నప్పుడు మన జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండే గతంలో అతన్ని తీసుకొచ్చి బుగ్గకాడికి చిన్న బండ్ల మీద పోయి చిన్న హ్యాండ్ పంప్ వేసుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు బుగ్గకాడికి అంత వెలుగు తీసుకొచ్చిందంటే మన గత మన నాయకుడు కిషన్ రెడ్డి గారు. ఇట్లా ఆరుట్లను నేను గత గత ఎన్నికల్లో నేను పోటీ చేయడం జరిగింది. అయినా కూడా మా వాడు ఓడిపోయిందని ఆలోచన లేకుండా కూడా నా గ్రామం ఆరుట్ల ఏది అడిగినా ఆరుట్ల నేను ముందు వరుసలో ఉంటా చెప్పి మా.
బహిరంగ సభ పెట్టుకున్నాం. ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మన బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే గారు, మన మంచిరెడ్డి కిషన్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా మనకు నిత్యం మరి అన్న తమ్ములు అనుకొని పిలుచుకుని మరి ఆప్యాయతగా పలకరించే మన క్యామ మల్లేశన్న గారు, అదేవిధంగా భాషన్న గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ యొక్క వేదిక ముందున్న అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు, నా యొక్క అన్నలకు, తమ్ముళ్లకు, మరి పెద్ద నాన్నలకు కానీ చిన్న నాన్నలకు కానీ, నా యొక్క నాకంటే చిన్నవారు కూడా అందరికీ కూడా నా యొక్క శిరస్సు వంచి మరి మీకు నమస్కరిస్తున్నాను. ఈ యొక్క గ్రామ పంచాయతీని మనము అంటే.
కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాబోతా ఉన్నారు, మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది చాలా చాలా మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలందరికీ తెలుసు. ఈనాడు ఆరుట్ల గ్రామంలో పది పదిహేను సంవత్సరాలుగా మీ అంత పోకడలు పోతూ మరి ఎవరెవరెమ్మడి ఎవరెవరు మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా యువత ఆలోచించుకోవాలి, ఈ గ్రామ పరిస్థితి ఏంది ఈ రోజు అని చెప్పి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రియల్ ఎస్టేట్ ఎవరు చేస్తారు, ప్లాట్ల దందాలు ఎవరు చేస్తారు, ప్రభుత్వ భూములు ఎవరు అన్యాక్రాంతం చేస్తున్నారు మీ అందరికీ తెలుసు. నల్లల బావి ఉండే అది అన్యాక్రాంతం అయిపోయింది, మూడు కుంట ఉండే అది అన్యాక్రాంతం అయిపోయింది. ఈనాడు మీరు కొందరు బిజినెస్ చేసుకుంటూ ఈనాడు భూములన్నీ కూడా తారుమారు ఎవరు చేసిండ్రు ఆరుట్ల గ్రామంలో తెలియదా? ఒకరి భూమి ఒకరికి లేకుండా చేసి మీ భూమి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అగ్గువ ధరకే అగ్గువ సగ్గు ఇచ్చి వాళ్ళ భూములను కొల్లగొడుతున్నది ఎవరు? ఆరుట్ల గ్రామ ప్రజలకు, యువతకు తెలియదా? యువతలో మార్పు రావాలి. మేము గత పది రోజులుగా ఆరుట్ల గ్రామంలో ప్రచారం చేస్తున్న సందర్భంలో కుమార్ గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ ఆరుట్ల గ్రామంలో మార్పు రావాలి, ఈ ఆరుట్ల గ్రామంలో మేమంతా కుమార్ వెంబడి ఉంటాం, మేమంతా మిత్రపక్షాల వెంబడి ఉంటామని చెప్పి ప్రజలు, యువకులు అందరూ కూడా మార్పు కోరుతా ఉన్నారు. ప్రజలలో ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఎలాంటి నిస్వార్థంగా పనిచేస్తాం. సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా అన్ని అధికారాలు ఆమెనే చేస్తుంది. ఇంకొకరి చేతిలో పెత్తనము, ఇంకొకరి చేతిలో కీలుబొమ్మగా ఉండడానికి.
వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవ రమేష్ గారికి, నా పాటు పాటు వచ్చినటువంటి గౌరవనీయులు ఎంపీగా భువనగిరిలో పోటీ చేసి స్వల్ప మెజార్టీ కోల్పోయి సెకండ్ టైం కూడా రేపు రాబో కాలంలో కూడా జరిగే విషయాలలో మీకు అందరికీ సహసహకారాలు అందించే మల్లేష్ గారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి భాష గారికి, జంగే గారికి, కృష్ణ గారికి, సికందర్ రెడ్డి గారికి, అదే గౌరవ మిత్రులు పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు, అన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకు, నాయకులకు మరొక్కసారి మీ అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.
ఈ ఎన్నికలు నిజంగా కూడా ఓ ఎమ్మెల్యే ఎన్నికలు ముఖ్యం కాదు, గ్రామ యొక్క సర్పంచ్ ఎన్నికలు ముఖ్యం అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఇది ఎందుకంటే అందుబాటులో మీకున్న వ్యక్తి ఎవరైతే మీకు సేవ చేసే వ్యక్తి అన్ని విధాలా పిలువంగానే వచ్చి అరుగు మీద కూర్చొని.
పాటి శోభా కుమార్ గారి ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన మాజీ శాసనసభ్యులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, సభాధ్యక్షుడు చీరాల రమేష్ గారు, సికిందర్ రెడ్డి గారు, బాషయ్య గారు, జంగయ్య గారు, వేదికను అలంకరించిన వార్డు సభ్యులు, యువకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, భారత రాజ్యాంగం ప్రకారం వెనకటికి ఒక్కొక్క దొరనో పెత్తందారో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సర్పంచ్ ఉండేది. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం రొటేషన్ పద్ధతిలో స్థానిక సంస్థల అన్ని కులాలకు కూడా రాజ్యాధికారం పరిపాలన చేసే అవకాశం రావాలని ఆ మహాత్మా గాంధీ గలల కన్నా కలలను సాకారం చేసింది భారత రాజ్యాంగం. అందులో భాగంగానే ఈ ఆరుట్ల గ్రామాన్ని ఎస్టీలకు రిజర్వ్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఇందులో ఎస్టీలకు రిజర్వ్ చేస్తే సర్పంచ్ ఎన్నికలకు రాజకీయ పార్టీల గుర్తులు ఉంటాయి, ఇండివిజువల్ గుర్తులు ఉంటాయి. ఒక మంచి వ్యక్తిని పార్టీలతో నిమిత్తం లేకుండా అన్ని రాజకీయ పార్టీల భిన్నమైన సిద్ధాంతాలు, భిన్నమైన ఎజెండాలున్నా ఈ గ్రామంలో ఒక మంచి వ్యక్తిని ఈ గ్రామాభివృద్ధికి పాటుపడేటువంటి ఒక నిస్వార్థమైనటువంటి విద్యావంతురాలను మానిపాటి శోభ గారిని నిలబెట్టి మీ ముందుకు తీసుకొచ్చారు. అమ్మలారా, ఇవాళ మీతో మనవి చేస్తా ఉన్నా, ఓటకు భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అంతే అవకాశం ఉంటుంది. ఈ ఆరుట్ల గ్రామంలో ఒక బజార్లు ఊడ్చే సఫాయి కార్మికురాలు ఆ పెద్దమ్మ ఓటుకు కూడా అంతే హక్కు ఉంటుంది. కాబట్టి ఎవరో పెద్దనో ఎవరో చిన్ననో అనేది కాదు, ఎన్నుకునే అవకాశం ప్రతి ఒక్కరికి వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని అంత పెద్ద మహానుభావులు మహాత్మా గాంధీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళు ఇచ్చిన ఈ ఓటకును మనమందరం కూడా ఒక ఆలోచన చేసి ఏ ఐదుకో పదికో ఏ తప్పుడు మాటలకో లొంగకుండా ఒక్క నిమిషం ఆలోచన చేసి ఒక మంచి వ్యక్తిని అనుకుంటే ఐదు.